Praise the Lord. నిత్య స్తోత్రార్హుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావము, ఘనత కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు 23 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి తన సన్నిధి తోడుగా ఉంచి నడిపించునుగాక. మీ కుటుంబములకు క్షేమము కలుగునుగాక. ఆమేన్. దేవుని కృపావాత్సల్యమును బట్టి ప్రతిదినం ఈ రీతిగా మనం వాక్యమును వింటూ ఆయనలో ఆశీర్వాదం పొందడానికై మనలను నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవ తండ్రికి మహిమ కలుగునుగాక. ఈ దినము కూడా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. మన హృదయాలను సరిచేసుకుని ఆత్మలో వర్ధిల్లడానికై మనము సిద్ధపడదాం. రండి, వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 7వ చరణం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపను బట్టి మమ్ములను ప్రేమిస్తూ ప్రతిదినము మీ వాక్యము చేత మాతో మాట్లాడుతూ మమ్ములను బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, క్షేమాన్ని అనుగ్రహించండి. కుటుంబాలలో మీ సహాయము దయచేయండి. అనేక మంది బిడ్డలు మారు మనసు పొందకుండా పాపములోనే నశిస్తున్నారు. అట్టి వారి ఎడల కనికరము చూపండి. ఎంతోమంది లోక సంబంధమైన బంధకాలలో చిక్కి దాని నుండి బయటకు రాలేక ఆత్మహత్యలు చేసుకుంటూ లేక అనేక విధాలుగా నశించిపోతూ ఉన్నారు. కరుణ చూపండి, సహాయము దయచేయండి. నీ సన్నిధి మాతో ఉంచి నడిపించి మమ్ములను బలపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని పిల్లలుగా మనము ఆయన యందు విశ్వాసముంచి ఆత్మీయతలో ఎదుగునట్లుగా ప్రభువు ప్రతిదినము వాక్యము చేత మనలను బలపరుస్తున్నాడు. వాక్యము మన జీవితాలను బలపరిచేది, మన అవిధేయతలను సరిచేసేది, మనము ఆత్మలో ఎదగడానికి ఎంతో ప్రయోజనకరమైంది. అట్టి వాక్యాన్ని నిర్లక్ష్యపరచుకోకుండా వాక్యమునకు విధేయులమై ఆ వాక్యాన్ని వింటూ ఆత్మలో ఎదగవలసిన వారమై ఉన్నాం. దేవుని లేఖనములో కీర్తన గ్రంథము 34వ కీర్తన 7వ చరణములో, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని కీర్తన గ్రంథం మనకి బోధిస్తుంది. ఒక వ్యక్తి రక్షింపబడాలి అంటే, అనగా భౌతిక సంబంధముగా ఆ మనిషికి వచ్చిన కీడులో నుండి, లేక శ్రమలో నుండి, ఇబ్బందిలో నుండి, మిగిలినటువంటి శోధనలో నుండి ఒక వ్యక్తిని దేవుడు తప్పించాలి అన్నప్పుడు ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది అన్నాడు. అయితే దేవుని దూత మనకు కావలిగా ఉండే అంత భయభక్తి కలిగిన జీవితం, ఆత్మీయత మనకు అవసరం. ఒక మనిషికి ఒక సెక్యూరిటీ కావాలి అనంటే అతడెంతో ఉన్నతుడై ఉండాలి, అతని యందు ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి. ఎందుకంటే ఒక వ్యక్తి అతని మీదికి దాడి చేస్తున్నాడు అని తెలిసినప్పుడే కదా, లేక ఒక వ్యక్తి దగ్గర ఉన్నది ఏదో అమూల్యమైనది దొంగలు దోసుకుని పోతారు అన్నప్పుడే కదా ఆ వ్యక్తికి కావలి అవసరం. ఇప్పుడు ఆ వ్యక్తి దగ్గర ఏది విలువైనది ఉందో, ఆ వ్యక్తి యొక్క ఉన్నతమైన స్థానమేమిటో అతనికున్న కావలిని బట్టి మనకు తెలుస్తుంది. దేవుడు తన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతను ఉంచాడు అనంటే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎంత ఉన్నతమైన జీవితాన్ని కలిగిన వారై ఉండాలి, వారు ఎంతగా ప్రభువులో ఎదుగుతున్న వారై ఉండాలి. ఎందుకంటే ప్రభువులో ఎదుగుతున్నటువంటి వారిని అపవాది ఏ రీతిగానైనా నాశనము చేయాలని, ఏ రీతిగానైనా పడవేయాలని, ఏ రీతిగానైనా అతన్ని దేవునికి దూరము చేయాలని, అతని దగ్గర ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన ఈవులను దొంగిలించాలని సాతాను ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే దేవుడు సాతాను చేతిలో తన యొక్క బిడ్డ పడకోకుండా దూతను తనకు కావలిగా ఉంచాడు. ఒక దూత మనకు కావలిగా ఉండాలి అంటే మనమెంతో ఆత్మీయ జీవితములో ఎదుగుచున్నవారమై ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై ఉండాలి. అంటే ఆ భయభక్తులు ఏదో భౌతిక సంబంధమైనవి అన్నట్టు కాకుండా ఎంతో శ్రేష్టమైనవిగా, ఆత్మలో లోతుగా ఎదిగినవిగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో బబులోను దేశమందు కొన్ని వేల మంది యూదులు అక్కడ దాసులుగా బ్రతుకుతున్నారు. అదే సమయములో నెబుకద్నెజరు రాజు తాను నిలబెట్టినటువంటి బొమ్మకు మ్రొక్కకపోతే అగ్నిగుండములో పడవేస్తాను అని చెప్పి ఆజ్ఞ జారీ చేశాడు. ప్రజలందరూ దానికి నమస్కారం చేశారు. కొన్ని వేల మంది యూదులు కూడా ఆ స్థలములో ఉన్నారు. వారును అలాగే ప్రవర్తించారు. కానీ ముగ్గురే ముగ్గురు దేవుని యందు భయభక్తులు కలిగి విగ్రహమునకు నమస్కారము చెయ్యము అని నిలబడ్డారు. షద్రకు, అబేద్నెగో, మెషకు అనేవారు. ఆ సమయములో దానియేలు బబులోను దేశములో లేడు, వేరే దేశపు పర్యటనకై వెళ్ళాడు. అయితే ఈ ముగ్గురు కూడా మరణానికైనా ఇష్టపడుతున్నారు గాని దేవుని ఆజ్ఞను మాత్రం మీరటలే. కారణం, వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు దేవునికి వ్యతిరేకమైన కార్యం చేస్తే చనిపోతావు అన్నా కూడా భయపడడు. ఎందుకంటే వారు తమ ప్రాణాలను ప్రేమించిన వారు కారు. తమ ప్రాణాలను సహితము దేవుని కొరకై సమర్పణ చేయడానికి సిద్ధపడినటువంటి వారు. నిజముగా వారి యొక్క భక్తి, వారి యొక్క సమర్పణ, వారిలో ఉన్న దేవుని యొక్క భయము ఎంత పవిత్రమైనదో. దేవుని పిల్లలుగా మనము ఏదైనా దేవునికి వ్యతిరేకమైన కార్యం చేస్తున్నప్పుడు అట్టి భయం మనలో పుట్టి నేను చావనైనా చస్తాను గాని ఇట్టి కార్యము చేసి దేవునికి శత్రువుగా నేను మారను అని చెప్పి ఆలోచిస్తున్నామా? ఎప్పుడైతే వారు ఒక నిర్ణయాన్ని తీసుకొని రాజుకు చెప్పారో, రాజు చాలా కోపోద్రేకుడై అగ్నిగుండాన్ని ఏడంతలుగా పెంచాడు. ఆ అగ్నిగుండములో ఈ ముగ్గురిని కూడా బలశాలులైన మనుషుల చేత వేయించాడు. వేసిన వారు కాలిపోయి చనిపోయారు. కానీ వెయ్యబడినటువంటి ఈ ముగ్గురు అగ్నిగుండములో తిరుగుతూ ఉన్నారు. వారితో పాటు ఒక దూత కూడా ఉన్నాడు. ఆశ్చర్యమేమిటి అంటే, వారిని రక్షించడానికి దేవుని దూత ఆ అగ్నిగుండములో ముందుగానే వారితో పాటు ఉన్నాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా మనము భయభక్తులు కలిగి ఉంటే ఆయన దూత మనకు కావలిగా ఉండి మన కీడులో నుండి, మన శ్రమలో నుండి, మన శోధనలో నుండి, అపాయములో నుండి మనలను రక్షిస్తాడు. అనేక మంది ఈ రోజున యాక్సిడెంట్ల వల్ల చనిపోతున్నారు. అనేక మంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. అనేక మంది రకరకములైన గొడవల చేత చంపబడుతున్నారు. నిజముగా ఈ లోకం భయంకరమైన పరిస్థితులలో నడుస్తుంది. అయితే ఈ యొక్క పరిస్థితులన్నిటి నుండి మనం రక్షించబడాలి అంటే దేవుని దూత మనకు కావలి ఉండి మనలను కాపాడాలి. దేవుని దూత కావలి ఉండి మనలను కాపాడాలి అంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై ఉండాలి. ఏదో నాకు దేవుడంటే చాలా భయమండి, భక్తండి అని నోటి మాటలతో అనడం కాదు గాని క్రియాపూర్వకముగా వాటిని మనము చూపించాలి. ఎప్పుడైతే క్రియరూపముగా మనకున్న భయభక్తులు బయటపడతాయో దేవుడు మన జీవితములో కార్యము చేయడం ప్రారంభిస్తాడు. కానీ చాలామంది జీవితాల్లో నేడు భయము ఉంటే భక్తి లేక, భక్తి ఉంటే భయము లేక దేవుని ప్రజలమని చెప్పుకుంటూ వారి నాశనానికి వారే కారకులవుతున్నారు. సోదరుడా, సోదరి, వాక్యము వింటున్న మన జీవితములో దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడుతుంది. కనుక ప్రభువు యొక్క సిలువను చూస్తూ ఆయన వస్తున్నాడు అని భయభక్తులు కలిగి ఆయన రాకడకు మనము సిద్ధపడిన వారమై ఆయనను ఎదుర్కోవడానికి మనమెంతగానో సిద్ధపాటు కలిగి ఉండాలి. అట్టి గొప్ప కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ సన్నిధిలో వారిని జ్ఞాపకం చేసుకుని కృపాక్షేమమును అనుగ్రహించండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క అద్వితీయమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయుండి నడిపించునుగాక.